హాయ్ అందరికీ, welcome back to my channel. Silent love part3 అండి. 1 to 2 parts ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. స్టోరీ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లాస్ట్ వరకు అయితే చూడండి. ఈరోజు డబ్బులన్నీ పాయే, ఈరోజు అసలు డబ్బులే లేవు. ఒక 500 డాక్టర్కి ఇచ్చామా, నీ దగ్గర ఉన్న వాటితోనేమో హోటల్ బిల్ కట్టాము అని అనడంతో ఇక సాయి, అరే మహేష్ నోరు మూయిరా, అమ్మాయి వింటే బాధపడుతుంది అంటూ సాయి అయితే అంటాడు. సర్లే ఇప్పుడేంటి మధ్యాహ్నం నుంచి ఒకటే తిరుగుడు అని చెప్పేసి ఇక మహేష్ అయితే అంటూ ఉంటాడు. నేను వెళ్తారా సాయి అనేసి అంటూ ఉంటే, ప్లీజ్ ఆగరా, ఈ అమ్మాయిని ఎక్కడ వదిలిపెట్టాలి మరి అనేసి అంటే తనేం చెప్పడం లేదు అనేసి అంటూ ఉంటాడు సాయి. నేను మాట్లాడినా అని చెప్పేసి ఇక మహేష్ అయితే ఇక అమ్మాయి దగ్గరికి వెళ్ళి, మీరు ఎక్కడికి వెళ్తారు, అడ్రస్ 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 ఏంటి అనేసి అరుస్తూ ఉంటాడే. ఇక ఏం చెప్పదు, మనకెక్కడ దొరికిన సంతరా ఈ మాలోకం అని విసుక్కుంటాడు. పోలీసులకి అప్పచెప్పేద్దాం పద తీసుకెళ్ళి అని చెప్పేసరికి ఒక్కసారిగా అమ్మాయి ఉలిక్కిపడి పోలీసులా అన్నట్లుగా అనుకొని ఇక తను తన చెవులకున్న జూకాలు అవి తీసి సాయి చేతిలో పెట్టి చాలా thanks అన్నట్లుగా, చాలా హెల్ప్ చేశారు అన్నట్టు, ఇక తన ప్రాణాలు కాపాడారు అన్నట్లుగా thank you చెప్పి సాయికి చేసి ఇక ఆటో దిగి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి సాయిని చూసి ఒక్కసారిగా చెయ్యి అయితే ఊపుతుంది. ఆ అమ్మాయి అలా వెళ్ళడం సాయికి అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే నిజంగా అమ్మాయి ఇంటికి వెళ్ళిద్దా మళ్ళీ ఏదైనా చేసుకునిద్దా అని ఆలోచిస్తూ, అబ్బో బంగారు పోగులు భలే ఉన్నాయే, చాలా రేటు ఉంటాయిరా, అమ్మేసి చెరో సగం తీసుకుందాం అనేసి మహేష్ అయితే అంటూ ఉంటారు. ఆపరా ఇటు ఇవ్వు అని చెప్పేసి, ఇదిగో నేను ఫోన్ పే చేశాను 1000 తీసుకొని వెళ్ళని చెప్పేసి ఇక ఆ పోగులు తీసేసుకుంటాడు. ఆమెకే ఇచ్చేస్తాను అని చెప్పేసి ఇక తను వెళ్ళిన వైపుకే వెళ్తాడు. ఎంత వెతికినా కనిపించదు. ఇక అందరిని అడుగుతాడు, ఒక అమ్మాయి ఇటు వచ్చిందా అని చెప్పి నిరాశ పడిపోతాడు. కనిపించలేదే, తప్పు చేసా, ఏదైనా ఆశ్రమం దగ్గర అన్నా ఎక్కడన్నా వదిలిపెడితే బాగుండేది, ఇప్పుడు తను ఇంటికి వెళ్ళిద్దా లేకపోతే ఇంకెక్కడికన్నా వెళ్ళిద్దా, అసలే మాటలు రావు అని చెప్పేసి అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోతాడు. వాళ్ళమ్మ ఎందుకురా లేట్ అయింది అని అంటే, ఏం లేదమ్మా అనేసి అంటూ ఉంటాడు సాయి. మహేష్ నాకు అంతా చెప్పారులేరా, దారిని పోయే సంత మనకు ఎందుకురా తగిలించుకుంటావు, అసలు మన పరిస్థితి అంతంత మాత్రం, నీ చెల్లికేమో పెళ్లి చేయాలి, మన కుటుంబానికి నువ్వు ఒక్కడివే ఆధారం, మీ నాన్న సంగతి తెలిసిందేగా, ఒక రోజు పనికి వెళ్తే 10 రోజులు వెళ్ళడు అని అంటే, అని నాకు తెలుసులే అమ్మా అని చెప్పేసి ఇక కాళ్ళు కడిగి లోపలికి వెళ్ళిపోతాడు సాయి. ఇక ఆ జోకాలను అలానే పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళి ఉండిద్దా అసలు, ఎంత ఎతికినా కనపడలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఈ లోపు వాళ్ళ చెల్లి వచ్చి, ఎక్కడికి రానియా, చాలా బాగున్నాయి, నాకైనా తెచ్చావు అనేసి అంటే, కాదు నీకు కాదు పోవే అనేసి అంటూ ఉంటే, అమ్మ చూడమ్మా అన్నయ్య నా కోసం తెచ్చి నాకు ఇవ్వడం లేదు అనేసి అంటూ ఉంటుంది పద్దు. అరే ఎవరా దాన్ని ఎందుకురా రోజు ఏడిపిస్తూ ఉంటావు అని చెప్పేసి సరోజమ్మ అంటే సాయి వాళ్ళ అమ్మ అయితే అంటుంది. సరే తీసుకో జాగ్రత్త, ఇవి నాకంటే చాలా ఇంపార్టెంట్ అనేసి పద్దు చేతిలో పెడతాడు. ఇక అమ్మ చూడు అనేసి అంటూ ఉంటే చూసి ఇక ఒక్కసారిగా ఎక్కడవిరా ఇవి, తాకట్టుకి ఏమన్నా వచ్చాయా అనేసి అడుగుతూ ఉంటుంది వాళ్ళమ్మ.
ఆ మాటలు రానమ్మాయి ఇచ్చింది ఇవి అని చెప్పేసి అంటే, అవునా పాపం ఏం కష్టం వచ్చిందో పాపం నదిలో దూకింది అని చెప్పేసి ఊరుకునిద్ది. ఇక సాయి భోజనం సరిగ్గా తినకుండానే నిద్రపోదామని అంత ప్రయత్నించిన నిద్ర అయితే రాదనమాట. ఎంతసేపటికి ఇక ఆ అమ్మాయి ఫేస్, ఆ పెద్ద పెద్ద కళ్ళే గుర్తొస్తాయి. అసలు ఎందుకు దూకిందంటావు, లవ్ ఫెయిల్యూరా, అసలు లవ్ చేసి ఉండిద్దా, అలా ఏం అనిపించట్లేదే, తెలుసుకోకుండా పంపించానే, తెలుసుకుంటే బాగుండు, మళ్ళీ కనిపిస్తుందా దేవుడా ఆ అమ్మాయి మళ్ళీ నాకు కనిపించేలా చేయి, నా మనసు తను కావాలంటుంది. తన నీళ్ళల్లో నుంచి తీసుకొచ్చినప్పుడు అసలు నీళ్ళన్నీ మింగేసింది కదా, అప్పుడు బయటకు వచ్చేలా తన పొట్ట మీద అయితే నొక్కాను, అసలు అప్పుడు గుండె కొట్టుకుంటుందా లేదా అని చూద్దామని చెప్పి ఇక తన గుండెల మీద చెవి పెట్టి విన్నప్పుడు తన గుండె చప్పుడుని నేను విన్నాను. ఇక తన బ్రీతింగ్ తీసుకోవడం కష్టంగా అనిపించినప్పుడు లిప్ టు లిప్ బ్రీత్ నేనే ఇచ్చాను. ఇవన్నీ ఫస్ట్ ఎయిడ్లో భాగమే, కాకపోతే నేను తనకి కనెక్ట్ అయిపోయానేమో అనిపిస్తుంది. లేకపోతే అసలు నాకు ఎందుకు నిద్ర రావడం లేదు. కొండ మీద ఉన్న దుర్గమ్మ నీ చెల్లి తనని నాకు పరిచయం చేసింది, ఇక నువ్వే మమ్మల్ని కలపాలి అని చెప్పేసి ఎప్పటికో నిద్రపోతాడు. నెక్స్ట్ పార్ట్లో ఏం జరిగిందో మళ్ళీ చూద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.